గరుడు భక్తితో విష్ణువును అడుగుతాడు, ప్రభూ, పాపి మరణించిన వెంటనే ఆత్మ ఏ దారిలో ప్రయాణం చేస్తుంది? యమదూతలు ఎలా వచ్చి ఆత్మను తీసుకెళ్తారు? అప్పుడు మహావిష్ణువు యమదూతల గంభీరమైన పాత్రను వివరించడం ప్రారంభిస్తాడు. గరుడా, పాపి మరణించిన క్షణంలో యమదూతలు ప్రత్యక్షమవుతారు. వారు భయంకరమైన రూపం కలిగి ఉంటారు. ఎర్రటి కళ్ళు, కఠినమైన గర్జన, నల్ల శరీరం, భుజాలపై గొలుసులు, చేతుల్లో గదలు, ఉరితాడు, Yamapasham ఉంటుంది. వారిని చూడగానే పాపి ఆత్మ వణికిపోతుంది. వారిని చూసే దృశ్యమే ఆత్మకు యాతనగా మారుతుంది. గరుడా, యమదూతలు తమ చేతిలోని యమపాశాన్ని విసురుతారు. ఆ పాశం వెలుగు కిరణంలా కనిపించినా దాని శక్తి భయంకరంగా ఉంటుంది. పాపాత్మి ఆత్మను పాశం లాగిపడేస్తుంది. ఆ సమయంలో ఆత్మ అనుభవించే వేదన శరీరం అంతా చీలిపోతున్నట్టుగా ఉంటుంది. పుణ్యాత్మి ఆత్మ మాత్రం సుగమంగా బయటకు వస్తుంది. కానీ పాపాత్మి కోసం అది యాతనయాత్ర మొదలవుతుంది. పాశంలో చిక్కుకున్న ఆత్మ కదలలేని స్థితిలో ఉంటుంది. అప్పటి నుంచి యమదూతలు ఆత్మను యమలోకానికి తీసుకెళ్లే ప్రయాణం ప్రారంభిస్తారు. పాపి ఎంత అరుస్తాడు, ఎంతో వేడుకుంటాడు, వారిని ఎవరూ ఆపలేరు. ఎందుకంటే వారు ధర్మరాజు యముని ఆజ్ఞతో పనిచేస్తున్నారు. గరుడా, యమలోకానికి వెళ్ళే దారి చాలా పొడవుగా ఉంటుంది. నలభై వేల యోజనాలు. అంత పెద్ద ప్రయాణం. ఆ దారిలో అగ్నినదులు, ముళ్ళ అడవులు, మండే ఇసుకలు ఉంటాయి. ఆత్మ ఒక్క అడుగు వేయలేనంత వేదనతో ముందుకు సాగుతుంది. పాపి చేసిన ప్రతి కర్మ ఈ మార్గంలోనే ఫలిస్తుంది. గరుడా, యమదూతలు పాపి ఆత్మను కఠినంగా నడిపిస్తారు. దాహంగా ఉన్న నీళ్లు ఇవ్వరు, ఆకలిగా ఉన్న ఆహారము ఇవ్వరు. బలహీనమై పడిపోతే దండాలతో కొడతారు. ఇది అంతా పాపి చేసిన గతకర్మల ప్రతిఫలం. యమదూతలు కొత్తగా ఏమీ చేయరు, కర్మానుసారమే నడుస్తారు.
I am the keeper of the records. Every life is measured.
Garuda, ఇది పాపులు పాపుల యాత్ర మాత్రమే.
No soul escapes my gaze.
పుణ్యాత్ముల దగ్గరకు యమదూతలు రావు. వారిని నా దూతలు అంటే విష్ణుదూతలు స్వాగతిస్తారు. పుష్పవర్షం చేస్తూ మంగళ గీతాలతో వారిని వైకుంఠానికి తీసుకెళ్తారు. ఇదే పుణ్యఫలం, ఇదే భక్తి శక్తి.
గరుడా, యమదూతలు కఠినంగా ఉన్నట్టు కనిపిస్తారు. కానీ వారు ధర్మరాజు యముని సేవకులు మాత్రమే. పాపికి శిక్షనిస్తారు, పుణ్యాత్మికి దగ్గరికి రారు. ధర్మ మార్గంలో నడిచేవాడిని నేనే స్వయంగా రక్షిస్తాను. గరుడుని కళ్ళల్లో కొత్త జ్ఞానం వెలుగుతుంది. యమదూతల పాత్ర అర్థమై Dharmamargam ఎందుకు అనుసరించాలో అతనికి స్పష్టమవుతుంది.
ధన్యవాదాలు. ఈ దైవిక కథ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మోకీటౌన్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.